ఇక చంద్రన్న, ఈ చంద్రన్న గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఇక్కడ ఉన్న telangana తెలుగుదేశం చెప్పాల్సిన అవసరం లేదు, లేదా పక్క రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం కూడా చెప్పాల్సిన అవసరం లేదు, ఇక్కడ ఉన్న మా కాంగ్రెస్ వాళ్ళే చెప్తారు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే ఇది మీ అందరికీ తెలిసిన విషయమే, telangana యావత్తు ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. telangana ప్రాంత ప్రజలారా, నేను చాలా సందర్భాలలో చెప్పా, 2018 ఎన్నికల తర్వాత ఫామ్ హౌస్ కేసు అనేది ఒకటి ఉండే, దానికి సంబంధించి ఏం జరిగిందో మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు ఏం జరుగుతున్నది అనేది కూడా నేను మళ్ళీ చెప్తా. ఆంధ్రప్రదేశ్ పెత్తందారీ వ్యవస్థ మొదటి నుండి కూడా ప్రత్యేక telangana రాష్ట్రం రావడం అనేది ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన మీడియా సంస్థలకు కానీ, ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన బడా బడా వ్యాపారులు కానీ, ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన రాజకీయ నాయకులకు ఆవగింజంతైనా కూడా ఇష్టం లేదు. నేను మళ్ళీ చెప్తున్నా కదా, ఈరోజు పూర్తి స్థాయిలో కూడా ప్రత్యేక telangana రాష్ట్రం రావడం ఇష్టం లేక ఈ రాష్ట్రాన్ని ఎట్లనైనా, చాలా సందర్భాలలో మీరు అందరూ కూడా చూసారు, బహుశా నాకు బాగా గుర్తుంది, ఆ కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆయన అసెంబ్లీలో మాట్లాడతారు, మీకు ఒకవేళ ప్రత్యేక రాష్ట్రం వచ్చినా కూడా మీకు పరిపాలన చేత కాదు, మీరు పరిపాలన చేయలేరు, నక్సలిజం పెరుగుతుంది అంటూ చాలా రకాలుగా కూడా ఆయన మాట్లాడాడు. మీ అందరికీ తెలిసిన విషయమే కదా, ఇది చాలా వరకు గుర్తుంది కదా. సో ఈ రోజు కూడా ఆ రోజు మాటలతోనే ఆంధ్రప్రదేశ్ పెత్తందారీ వ్యవస్థ మనల్ని కించపరచొచ్చుగాక 10 సంవత్సరాలు తెలంగాణను అద్భుతంగా తీర్చిదిద్దిండు కేసీఆర్. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే, ఈరోజు మళ్ళీ మనం చర్చించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు చంద్రబాబు రూపంలో telangana రాష్ట్రానికి మళ్ళీ ముప్పు రాబోతుంది. అది ఏ నాటికైనా విషపావే, మనల్ని ఏ నాటికైనా telangana రాష్ట్రాన్ని కాటేయడం కోసమే చూస్తుంది. ఎందుకంటే రెండు కళ్ళ సిద్ధాంతం అండి, telangana రాష్ట్రం రావడమే ఇష్టం లేదు. దాంట్లో భాగంగా వారి యొక్క శిష్యుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటికే బనకచర్ల ప్రాజెక్టు చూసాం, 84,000 కోట్లతోని వాళ్ళు నిధులు తెచ్చుకున్నారు. దానికి కేంద్ర పర్యావరణ అటవీ శాఖ అనుమతులు రాకపోవచ్చు గాక, కానీ భవిష్యత్తులో దాన్ని మళ్ళీ ముందు పెడతారు సూడూరి. ఇంకొక విషయం ఏంటంటే, నీళ్ళ విషయంలో ఇప్పటికీ telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు నష్టం వాటిల్లుతూనే ఉంది. ఇక పోతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇక్కడ అనిరుద్ రెడ్డి పాపం చాలా మంచి వ్యక్తి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జడ్చర్ల కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి చాలా కీలకమైన, ఎందుకంటే పాపం ఆయన కడుపులో ఏది దాసుకోడు, ఉన్న నిజాలు ఉన్నట్టుగా చెప్తాడు. ఆయన కడుపులో ఏది దాసుకోడు. అనిరుద్ రెడ్డికి ఉన్న లక్షణం ఏంటంటే తాత ముత్తాతల నుండి వారసత్వ ఆస్తులు కానీ లేదా వారసత్వ రాజకీయం కానీ అన్ని రకాలుగా ఉన్నది. సో ఆయన వెల్ సెటిల్, ఆయన ఏ దందాలు చేయాల్సిన అవసరం లేదు, ఏ ఆక్రమణలు చేయాల్సిన అవసరం లేదు. అయితే ఈ అనిరుద్ రెడ్డికి సంబంధించి నిన్న కీలకమైన వ్యాఖ్యలు చేసిండు. అనిరుద్ రెడ్డికి సంబంధించి వ్యాఖ్యలు చేయడంలో కొన్ని ప్రధానమైన అంశాలు చూద్దాం. రాష్ట్రంలో చంద్రబాబు కోవర్టులు హైదరాబాద్లో దందాలు చేస్తున్నారు, ఈ ఆంధ్రులకు మంచిగా చెప్తే వినరు, బనకచర్లపై ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి అంటూ కూడా చూస్తున్నారు. ఏం జరిగింది అంటే, మహబూబ్ నగర్ జిల్లా బాల్నగర్ మండలం మోతిగన్పురంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు అనిరుద్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో శంకుస్థాపన చేసిండు. చేసిన తర్వాత అక్కడ ఒక సభ పెడతాం. కామన్గా మనం ఏదైనా ప్రోగ్రామ్ చేసిన తర్వాత ఒక వేదిక పెడతాం, వేదిక నుంచి వాళ్ళు మాట్లాడాల్సింది మాట్లాడతారు. సో ఆ వేదిక నుండి మాట్లాడుతూ కోవర్టులు చంద్రబాబు కోవర్టులు ఇరిగేషన్ ప్రాజెక్టులు, రోడ్డు కాంట్రాక్టులు హైదరాబాద్లో దందాలు చేస్తూ ప్రభుత్వ వ్యవస్థను దెబ్బతీస్తున్నారని మండిపడ్డారు. తెలంగాణకు నీళ్లు, విద్యుత్ అవసరం ఉన్న సమయంలో బనకచర్ల లాంటి ఏంది విభజనోత్తర ప్రాజెక్టులు కట్టడం పట్ల తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఇది telangana ప్రాంత ప్రజల హక్కులను కాలరాయడమే అని అన్నారు. ఆ కోవర్టుల ఇండ్లకు నల్లా, నీటి కనెక్షన్, కరెంటు సరఫరా కట్ చేస్తే వాళ్లే చంద్రబాబు దగ్గరికి వెళ్ళి బనకచర్ల ప్రాజెక్టును ఆపమని వేడుకుంటారని అన్నారు. ఇంత క్లారిటీగా మంచిగా సద్దన్నం లెక్క పెరుగన్నం కలిపి మంచిగా బువ్వ తినబెట్టిండు అనిరుద్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కావచ్చు, I respect Anirudh Reddy, ఎందుకంటే చాలా బ్రహ్మాండంగా ఉన్నది ఉన్నట్టుగా కుండబద్దలు కొట్టింది. ఇలాంటి వ్యక్తి మనకు అవసరం. నేను చెప్తున్నా కదా, telangana గురించి ఆలోచించే వ్యక్తి, telangana రాష్ట్రం గురించి ఆలోచించే వ్యక్తి, మన రాష్ట్రం గురించి ఆలోచించే వ్యక్తి మనకు చాలా అవసరం. ఎప్పుడు కూడా జడ్చర్లకు సంబంధించి ఈ అనిరుద్ రెడ్డికి సంబంధించి ఈయన విషయంలో మనం పూర్తి స్థాయిలో ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఎమ్మెల్యేకు సంబంధించి పూర్తి స్థాయిలో ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ చాలా వరకు కూడా మనకు చాలా సందర్భాలలో కూడా చాలా వరకు కూడా క్లారిటీగా మాట్లాడారు. అంతకుముందు భూ వ్యవహారాలకు సంబంధించి చాలా క్లియర్గా మాట్లాడాను. ఏమని మాట్లాడిండు అంటే, పూర్తి స్థాయిలో కూడా ఏది రెవెన్యూ శాఖకు సంబంధించి మొట్టమొదటిసారి ఆయన మంత్రి అయిండు, బహుశా మొదటిసారి ఎమ్మెల్యే అనుకుంటా. ఎవరు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని ఉద్దేశిస్తూ ఏంది అరాచకం అనేది పూర్తి స్థాయిలో ఆయన మాట్లాడే ప్రయత్నం చేశాడు. ఈ రోజు కూడా పూర్తి స్థాయిలో మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, telangana ప్రాంత ప్రజలారా, ఇక్కడ జరుగుతున్న పరిస్థితులలో భాగంగా, జరుగుతున్న అంశాలలో భాగంగా మన telangana రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయం కానీ ఇతరత్ర కానీ మీరు మళ్ళీ ఆలోచించాల్సిన విషయం ఏంది, ఈ వచ్చిన తెలంగాణలో జరుగుతున్న పరిణామాలు కానీ మరే ఇతర కార్యక్రమాలకు సంబంధించిన విషయంలోనైనా మనకు అన్యాయం జరిగినప్పుడు గిలాంటి ఆయన ఒకరు అవసరం. కాంగ్రెస్ పార్టీనే పూర్తి స్థాయిలో కూడా చంద్రబాబు కోవర్టులు అంటే ఆంధ్రప్రదేశ్ పెత్తందారీ వ్యవస్థ ఉంది అంటూ చాలా స్పష్టంగా అనిరుద్ రెడ్డికి సంబంధించి చాలా సందర్భాలలో క్లియర్గా చెప్పేసిండు. సో ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. కాబట్టి telangana యావత్తు సమాజం కూడా మళ్ళీ మళ్ళీ మీకు చెప్పేది ఏంది అంటే, ఎవరైతే బనకచర్లను సపోర్ట్ చేస్తారో, ఎవరైతే ఆంధ్ర పెత్తందారి వ్యవస్థను సపోర్ట్ చేస్తారో, ఎవరైతే జై telangana అనకుండా నై telangana అంటారో వాళ్ళ ఇంటికి కరెంట్ కట్ చేయాలి, వాళ్ళ ఇంటికి నీళ్ళు కట్ చేయాలి. అప్పుడు చంద్రబాబు దగ్గరికి వెళ్తాడో లేకపోతే చంద్రమండలానికి వెళ్తాడో మనకు సంబంధం లేదు. కానీ మన రాష్ట్రానికి వస్తే మాత్రం బద్దలు భాష్యంగాలు చేయాలి. ఎవరైనా సరేనండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇది మన ఆత్మగౌరవంతో కూడుకున్న, మన అస్తిత్వానికి సంబంధించింది, మన ప్రాంతానికి సంబంధించింది. ఎందుకంటే ఈరోజు పూర్తి స్థాయిలో కూడా మనం ఇట్లనే సైలెంట్గా ఉంటే రేపు రేపు telangana రాష్ట్రం అనేది వల్లకాడు చేస్తారు. ఇప్పటికే నేను మళ్ళీ చెప్తున్నా, చాలా స్పష్టంగా చెప్తున్నా, 20 ఏండ్లు వెనక్కి తీసుకెళ్ళి ఈ ప్రత్యేక telangana రాష్ట్రాన్ని. నేను మళ్ళీ చెప్తున్నా, మీరు మళ్ళీ కోలుకునేటాలకు ఏముండదు ఇక్కడ, ఎడారి తప్ప. భవిష్యత్తులో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి.
జడ్చర్ల ఎమ్మెల్యే చెప్పేది వాస్తవమైన విషయం. సో ఈయన నేను అప్రిషియేట్ చేస్తున్నా. ఇలాంటి వాళ్ళు ఉండాలి, కాంగ్రెస్ పార్టీలు ఉన్నా ఏ పార్టీలు ఉన్నా మన రాష్ట్రం కోసం, అంటే మన ప్రాంతం కోసం, మన ప్రాంతం పట్ల ఉన్న చిత్తశుద్ధి కోసం, మన ప్రాంతం పట్ల ఉన్న ప్రేమ, ఇలాంటి వాళ్ళు మనకు చాలా అవసరం. నేను చెప్తున్నా కదా, ఏ చంద్రబాబు కోవట్లు చాలా మంది ఉన్నారు. ఆ కోవట్ల అందరినీ మనం ఏం చేయాలంటే మనకు నెక్స్ట్ ఏంది, ఏం పండుగ వస్తుంది? బోనాల పండుగ వస్తుంది. బోనాల పండుగ అయిపోయిన తర్వాత పండుగలు వస్తాయి కదా మనకు, చాలా పండుగలు, ఒక్కొక్క పండుగ ఒక్కొక్క రకంగా చేద్దాం, అట్లా చేయాలి వాళ్ళని. ఇగో చూడు, హరీష్ రావు ఏమన్నాడు, నాడు బ్యాగు నేడు బొంకు. ఏంది అంటే అబద్ధాలు చెప్తాడు అన్నట్టు దాని అర్థం. మళ్ళీ మీరు వేరే రకంగా అంటారు, దాన్ని చదివినా వేరే రకంగా అంటారు. అప్పుడు బాబు కోసం, ఇప్పుడు బనకచర్ల కోసం, చంద్రబాబు కోసమే రేవంత్ పని. రేవంత్ బనకచర్లపై ఇచ్చిన పీపీటీ ప్రభుత్వం తయారు చేసిందా, అమరావతి నుండి బాబు పంపిందా? రేవంత్ బాబు మధ్య చీకటి ఒప్పందం. బనకచర్ల గురించి బయట పెట్టిందే బీఆర్ఎస్. బీఆర్ఎస్ దెబ్బకు రేవంత్కు జ్ఞానోదయం. రేవంత్ హృదయం అంతా బీజేపీలోనే. కిషన్ రెడ్డి రేవంత్ మధ్య లవ్ ఏంది? ఓర్ని వీళ్ళిద్దరు లవ్ చేసుకుంటుర్రా? నాకు తెలియదు ఇది. కిషన్ రెడ్డి రేవంత్ రెడ్డి మధ్య లవ్ ఏంది అట, లవ్ LOVE love అట. ఇదేదో పదం కొత్తగా ఉన్నది, జర చూడుర్రి. బనకచర్ల రాష్ట్రానికి మరణ శాసనం, కృష్ణా జలాలను తరలించే కుట్ర, బనకచర్లపై చర్చకు బీఆర్ఎస్ సిద్ధం, రేవంత్ రెడ్డి సిద్ధమా, మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. నేనేమంటున్నానంటే ఈ బనకచర్ల ప్రాజెక్ట్ ఏదైతే ఉందో మీరు స్పష్టంగా మళ్ళీ తెలుసుకోండి. బనకచర్ల ప్రాజెక్టు గనక నిర్మిస్తే, ఈ బనకచర్ల ప్రాజెక్టు గనక telangana రాష్ట్రంలో పూర్తి స్థాయిలో గనక ఈ ప్రాజెక్టు నిర్మిస్తే మనకేం లేదు, కరెంటు పోతుంది, నీళ్ళు పోతాయి, మొత్తం ఎడారైపోతాం, మన బతుకులు ఆగమైపోతాయి. ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ కోసం పనిచేస్తున్న ఈ telangana ప్రాంత బిడ్డలను అర్జెంటుగా మనం పదవుల నుంచి పీకేయాలి. దాంతోపాటు అలాంటి వ్యక్తులను గుర్తించి మరి ఈ మన telangana రాష్ట్రం నుంచి పంపించాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. అరే కాదండి, ఇక ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన చంద్రబాబు కోసం పనిచేస్తుడు ఏందండి, సిగ్గు అనిపిస్తుంది నాకైతే. ఎవరైనా ఆంధ్రప్రదేశ్ ఆయన మన రాష్ట్రం, ఆ పక్క రాష్ట్రం పో, అక్కడ ఆయన ముఖ్యమంత్రి, ఆయన కోసం మనోళ్ళు పనిచేస్తుడు సిగ్గు అనిపిస్తలేదు అట్లా పనిచేసేటోళ్ళు ఎవరైనా సరే. అరే ఈ తెలంగాణలో పూర్తి స్థాయిలో 1200 మంది విద్యార్థులు అమరవీరులైందండి. అందులో మీ బిడ్డనో మీ కొడుకో ఉంటే ఆ బాధ తెలిసేది. ఒక జీవితం, ఒక జనరేషన్ పూర్తి స్థాయిలో అన్ని కోల్పోయిన వ్యక్తులు ఉన్నారు. అంటే ఈరోజు పూర్తి స్థాయిలో కూడా చంద్రబాబు కోసం పనిచేసే వాళ్ళందరూ మా telangana నుండి దొబ్బేయరు, లేకపోతే బద్దలు బాసింగాలు చేస్తారు. తెలంగాణలో 4 కోట్ల మంది ప్రజలు ఉన్నారు, ఒక్కరు కూడా కాదు, మామూలుగా ఉండదు వాళ్ళది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మొన్న బీఆర్ఎస్ పార్టీ ఏదో ఏంది అంటే మాజీ మంత్రి జగదీష్ రెడ్డి చెప్పిండు, జస్ట్ చెప్పొచ్చిల్లు అది.
కట్టలు తెంచుకున్న ఆగ్రహంతోనే రక్తం ఉడికిపోతుంది ఒక్కొక్కరి లోపల. ఈ ప్రాంతం కోసం ఆలోచించే వాళ్ళు, ఈ ప్రాంతం కోసం పూర్తి స్థాయిలో కూడా తపన పడే వాళ్ళ రక్తం మరిగి మరిగి మరిగిపోతుంది. మీరు అనుకుంటున్నారేమో, భవిష్యత్తులో చాలా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. నేను చెప్తున్నా కదా, వీళ్ళు పెట్టే కేసులు, వీళ్ళు పెట్టే అరెస్టులు, వీళ్ళు పెట్టే ఏం కాదు వాడుతాం లొట్టపీస్. ఏమవుతుంది? ఇక్కడ హైకోర్టు కాకపోతే సుప్రీంకోర్టు, సుప్రీంకోర్టు కాకపోతే రాష్ట్రపతి. ఎంతమంది లేరు మాకు? మీ అవసరాల కోసం, మీ స్వార్థాల కోసం చూసుకుంటే మీ రాజ్యాంగం మీకున్నట్టే మా రాజ్యాంగం మాకుంటుంది కదా. అంటే telangana ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాలి, ఈ బనకచర్ల ప్రాజెక్ట్ అనేదే ఉండదు. ఈ బనకచర్ల ప్రాజెక్టు కనుక ఉంటే రేపు భవిష్యత్తులో మాత్రం మనకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే మనకు తెలంగాణలో ప్రధానంగా కూడా కృష్ణా జలాలు, గోదావరి జలాలు. అందులో కృష్ణా జలాలను పూర్తిగా తరలించిన తర్వాత ఇంకేముంటుంది బొకడం? తెలంగాణలో ఏముంటుంది ఇక లొట్టపీస్. కాబట్టి దయచేసి ఆలోచించాలి, telangana రాష్ట్రం కోసం, telangana ప్రాంతం కోసం ఆలోచించాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది.